Tollywood star hero power star Pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. Janasena పార్టీని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీగా నిలపడంలో Pawan Kalyan గారు సక్సెస్ అయ్యారనే చెప్పుకోవచ్చు. Janasena పార్టీ స్థాపించి దాదాపు పన్నెండు సంవత్సరాలు కావిస్తోంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం తర్వాత Janasena పార్టీ ఈరోజు అద్భుతమైన పార్టీగా నిలిచింది చెప్పడంలో అతిశయోక్తి లేదు. మరోవైపు చాలామంది Janasena పార్టీ వైపు చూస్తున్నారు. ముఖ్యంగా మాజీ వైసీపీ నాయకులు చాలామంది, మాజీ మంత్రులు, ఎంపీలు కూడా ఈ పార్టీ వైపు అలాగే పార్టీలో చేరాలని చూస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే చాలామంది చేరిపోయారు. అయితే వైసీపీ కీలక నేత మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి గారు ఎప్పటి నుంచో ఈ పార్టీలో జాయిన్ అయ్యేందుకు రెడీ అవుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేసిన విజయసాయిరెడ్డి గారు త్వరలోనే Janasena పార్టీలకు జాయిన్ అవుతున్నారంటూ కొన్ని రోజులుగా రకాలుగా వార్తలు వస్తున్నాయి. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం జనసేనలోకి భారీ ఎంట్రీ ఇవ్వనున్నారట విజయసాయిరెడ్డి గారు. దీంతో షాక్లో ఉన్నారట జగన్ గారు. త్వరలోనే Janasena పార్టీలో జాయిన్ అయ్యే డేట్ కూడా టోటల్గా ఫిక్స్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో ఒక్కసారిగా ఈ న్యూస్ ఆంధ్ర రాజకీయాల్లో బాగా వైరల్గా మారుతున్న విషయం తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారు కూడా కేంద్రం నుంచి, ఢిల్లీ నుంచి, అలాగే తెలుగు రాష్ట్రాల నుంచి అద్భుతమైన మెజారిటీతో గెలిచి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ప్రజలకు విలువైన సేవలు, మెరుగైన సేవలు అందిస్తూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ధ్యేయంగా నడుచుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే.